హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు వీడియోలో మామిడల్లం నిలవ పచ్చడండి. ఇది మనం ఏ టిఫిన్స్లో కన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, పొంగనాలు, మామూలు ఉప్మా, అట్లా ఏ టిఫిన్లో కన్నా సరే చాలా బాగుంటుందండి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మనకి చట్నీ చేయడానికి టైం ఉన్నప్పుడు ఇలా నిలవ పచ్చడి చేసుకుని పెట్టుకుంటే అండి ఈ సీజన్లో బాగా దొరుకుతుంది అనమాట. ఈ వింటర్ సీజన్లో ఈ మామిడల్లం అయితే దొరుకుతుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలకు కూడా ఈ మామిడల్లాన్ని ఉపయోగిస్తామండి. మామిడల్లంతో కొంతమంది పులిహార కింద చేస్తారండి, ఊరగాయ పచ్చడి చేస్తారు. ఇలా మనకి టిఫిన్స్లోకి నేనైతే ఇది బీట్రూట్ పొంగనాలు చేశానండి. బీట్రూట్ పొంగనాలతో ఈ మామిడల్లం నిలవ పచ్చడి పెట్టుకుని తింటే అండి చాలా సూపర్గా ఉందన్నమాట. ఈ మామిడల్లం నిలవ పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది అర కేజీ మామిడల్లం అనమాట. ఇక్కడ ఉంది కదండి, ఇది అర కేజీ మామిడల్లం తీసుకున్నానండి. ఇది మనము ఏంటంటే శుభ్రంగా కడిగేసుకుని నేను అది చూడండి పైన తొక్కు ఉంది కదా, తొక్కంతా గీకేసేయాలన్నమాట. గీకేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని అయితే నేను పక్కన అయితే పెట్టానండి. ఈ ముక్కల్ని మనము తడి లేకుండా ఏంటంటే ఒక క్లాత్లో నేనైతే ఒక రెండు మూడు గంటలు అయితే ఆరబెట్టేసానండి. క్లాత్లో ఇలా చూడండి, ఇలా ఆరిపోయినాయి అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఆరిపోయినాయి అనమాట. ఈ మామిడల్లం నిలవ పచ్చడికి ఇలా ఆరిపోతే సరిపోతుందండి. మామిడల్లం ముక్కల్ని మనం ఎండలో ఆరబెట్టే అవసరం లేదండి. ఇలా ఇంట్లో ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకున్నా సరిపోతుంది అనమాట. నేను ఇవి కొలతల్లా చూడాలంటే ఎలా అనేసి నేను మూడు కప్పులు అయితే కొలుస్తున్నాను అనమాట. ఇది మామిడల్లం అయితే మూడు కప్పులు అయితే ఉందండి. మూడు కప్పులకి మనము ఎంత వెయ్యాలి అన్నీ కూడా ఎలా వెయ్యాలి అనేది కూడా నేను చూపిస్తానండి. మనము హాఫ్ కేజీ మామిడల్లానికి అయితే మనకి రెండు వందల గ్రాములు వేసుకోవాలండి. ఉప్పు, కారము అన్నీ కూడా, చింతపండు గుజ్జు అన్నీ కూడా మనము టూ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున వేసుకోవాలన్నమాట. పావు కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ అండి. హాఫ్ కేజీకి అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున వేసుకోవాలి. ఇలా మూడు కప్పులు అయితే నాకు వచ్చాయండి. మా ఈ మామిడల్లం ముక్కలు అయితే సేమ్ మనము అల్లంలాగే ఉంటుంది, కానీ కొంచెం ఘాటు తగ్గుతుంది అనమాట. ఇది అంత ఘాటు ఉండదండి. మామిడల్లం ముక్కలు బాగా ఆరిపోయాయి కాబట్టి కావలసిన మెంతి పొడిని ఆవు పొడి తయారు చేసుకోవాలండి. అందుకని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల మెంతులు అయితే వేసానండి. వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలన్నమాట. మనకి మెంతులు వేగుతున్నప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఇలాగ మెంతులు వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు అయితే వేసానండి. కొంచెం మెంతులు ఇలా చిటపట్లు ఆడుతూ ఉంటాయండి. మెంతులు ఇలా మెంతులు ఆవాలు ఇలా చిటపట్లు ఆడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం చల్లారనివ్వాలన్నమాట. నేనైతే పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోద్దండి. తర్వాత అదే ప్యాన్లో నేను సరిపడా ఆయిల్ వేసుకున్నాను అనమాట. మనము అల్లం ముక్కలు వేయించుకోవాలన్నమాట. దానికి సరిపడా ఆయిల్ అయితే వే వేసుకోవాలండి. వేసుకుని మనము నేను ఇవి చూడండి తడి లేకుండా ఉన్నాయి కదా, ఇవి పొడిగా ఉన్న ముక్కలు అల్లం ముక్కలు ఉన్నాయి కదండి. ఈ ఈ అల్లం ముక్కలు వేసేసుకుని మనం దోరగా వేయించుకోవాలన్నమాట. ఎక్కువ మరి ఎక్కువ ఫ్రై అవుతే చేసుకోవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతాయి అనమాట. మామిడి అల్లం ముక్కలు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా వేగితే సరిపోతుంది అనమాట. ఎక్కువ వేగవసరం లేదండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి ముక్కలు అయితే చల్లారబెట్టుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసి అయితే చల్లారబెట్టుకున్నాను అనమాట. తర్వాత చూడండి మనకి మనకి పచ్చడికి కావాల్సినవన్నీ ఇవి వేపిన ఆవాలు మెంతులండి, వేయించి చల్లారబెట్టిన మామిడి అల్లం ముక్కలు అనమాట. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. తర్వాత మనం తొక్క తీసిన ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు అనమాట అండి. ఇవన్నీ ఇవన్నీ కూడా మనము ఎంతెంత కావాలి, సాల్ట్ అవుతే మాత్రము రెండు వందల గ్రాముల సాల్ట్ తీసుకోవాలండి. హాఫ్ కేజీ మామిడి అల్లం ముక్కలకు అనమాట. ఇది రెండు వందల గ్రాముల చింతపండు పేస్ట్ అండి. ఇప్పుడు తీసుకున్నది కారం అనమాట. కారం కూడా రెండు వందల గ్రాములు కారం అండి. రెండు వందల గ్రాముల మనం బెల్లం తీసుకోవాలన్నమాట అండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వన్ బై వన్ వేసుకోవాలండి. ఇవన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. నేను ఇవన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఒక మిక్సీ జార్ అయితే ఇవి ఈ ఆర్ ఈ అన్ని ఐటమ్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని మనం పైన పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ముందు నేను ఈ ఆవాలుని మెంతులు ఉన్నాయి కదండి, ఇవి ఫస్ట్ వేసేసి మిక్సీ జార్కి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవి వేసేసి ఫస్ట్ పొడి అయితే చేసుకోవాలండి. పొడి చేసుకున్నాక వన్ బై వన్ అన్నీ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. పొడి పొడి అయిపోయిందండి. పొడి అయిన తర్వాత మనము అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. ఈ అల్లం అల్లం ముక్కలు వేసుకున్నప్పుడు అలాగా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనము మిక్సీ జార్లో నలిగేటట్టు అయితే మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఒకవేళ నలగకపోతే మనము కాసి చల్లార్చిన నీళ్ళు అయితే మాత్రము ఒక గ్లాసుడు అయితే పక్కన పెట్టుకోవాలండి. కాసేసి నీళ్ళు అయితే ప్లేస్ పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ నలగకపోతే కొన్ని నీళ్లు వేసుకోవచ్చు అనమాట, వేడి నీళ్ళు అనమాట అండి. కాసి చల్లార్చిన నీళ్ళు ఇగో ఇలా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ అవసరమైతే నలగకపోతే ఈ కాసి చల్లార్చిన నీళ్ళు గ్లాసులో అయితే పెట్టుకోవాలండి. తర్వాత నేను ఇవి మామిడి అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకోవాలండి. అలాగా ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసుకుంటూ ఉండాలన్నమాట. వేసేసుకుని మనం మిక్సీ జార్లో నలగకపోతే కొన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకుని కొంచెం సాల్టు, కారము అలా వేసేసుకుని అన్నీ మనము ఇట్లా మిక్సీ జార్లో వేసుకుని పైన పేస్ట్ లాగా అయితే చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కారము, కొంచెము ఉప్పు, కొంచెము వెల్లుల్లి రెబ్బలు అలా అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ ఉండాలండి. మనం ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. అలాగే పసుపు కూడా వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ పసుపు వేసుకుని తర్వాత కారం కూడా వేసుకుంటున్నానండి. అలా కారము తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదండి, చింతపండు గుజ్జు కూడా అలా వేసుకుని మొత్తం అన్ని ఇవన్నీ వేసుకుని వన్ బై వన్ వేసుకుంటూ పైన పేస్ట్ లాగా అయితే చేసుకుని పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను అనమాట. ఒకవేళ చింతపండు గుజ్జు వేసినా నలగకపోతే అప్పుడు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని కూడా అలాగా పైన పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఇలా వన్ బై వన్ అన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని పైన పేస్ట్ లాగా అయితే చేసుకోవాలన్నమాట అండి. ఇలా చేసేసుకున్నదంతా కూడా ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. ఇదిగోండి నలగట్లేదు, అందుకని కొన్ని వాటర్ వేసుకున్నాను అనమాట. వాటర్ వేసుకుని మొత్తం అన్నీ కూడా పైన పేస్ట్ లాగా అయితే మొత్తం అన్నీ వేసేసుకుని పైన పేస్ట్ లాగా అయితే ఇలాగ ఒక ప్లేట్లో అయితే తీసుకుని పెట్టుకుంటున్నానండి. ఇట్లా మొత్తం అంతా ఒక వేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా నలిగినాక మనము బెల్లం కూడా వేసుకుంటే అండి, బెల్లం వేసినాక మంచి పచ్చడి అయితే మంచి షైనింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట అండి. ఇక్కడ చూడండి మంచి షైనింగ్లా కనిపిస్తుంది కదా. ఇలా మొత్తం అంతా వేసేసుకుని ఆ ప్లేట్లో వేసేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా షైనింగ్ లాగా వస్తుంది అనమాట అండి పచ్చడి. బెల్లం వేయంగానే ఇలా పచ్చడి అంతా షైనింగ్ లాగా మంచి మెరుస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా పచ్చడి అంతా మనం ప్లేట్లో అయితే వేసేసుకోవాలండి. ఇదిగోండి ఎంతో టేస్టీగా మామిడి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒక బాటిల్ తీసుకుని బాటిల్లో అయితే మామిడి అల్లం పచ్చడి అయితే వేసేసి ఇది బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు టిఫిన్ చేసినప్పుడు తాలింపు పెట్టేసుకుంటే అండి చాలా బాగుంటుంది అనమాట. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. అంతే కదండి, చూశారు కదండి మామిడి అల్లం పచ్చడి ఎలా చేశాను అనేది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తే మిగతా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మామిడి అల్లం బాటిల్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మిగతాది తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకుని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత కొంచెం మినపప్పు, తర్వాత మనకి పోపు అనమాట, మీ శనగపప్పు అండి, పోపు కా పోపు గింజలు అన్నీ వేసుకోవాలన్నమాట. తర్వాత ఆవాలుండి, తర్వాత జీలకర్ర, తర్వాత కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలండి పోపు అనమాట. ఎండుమిర్చిని, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా వేయించిన తర్వాత మనము ఈ అల్లం పచ్చడి మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, పైన పేస్ట్లో చేసుకున్నాం కదండి, ఈ పచ్చడిలో వేసేసుకుంటే మనకి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా తాలింపు పెట్టేసుకోవాలన్నమాట అండి. పచ్చడి, కరివేపాకు ఇవన్నీ బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్నీ వేసి వేయించేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనము ఈ అల్లం పచ్చడిలో వేసుకుని తింటే అండి మనకి చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసిన పచ్చడి అయితే కరెక్ట్గా అన్నీ సరిపోయాయండి. నేను మేము టేస్ట్ చేసినాకే కదా నేను మీకు చెప్ చూపిస్తానండి, వీడియో పెడతాను కదా. అందుకనేసి మనము ఈ పోపు అంతా వేగినాక మనము మిగతాది అల్లం పచ్చడి ఉంది కదండి, ఈ పచ్చడిలో అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ పోపు పోపు వేసినాక చాలా బాగుంటుంది అనమాట. పోపు బాగా వేగిపోయింది కదండి. ఈ మామిడి అల్లం పచ్చళ్ళలో ఈ పోపు వేసుకోవాలన్నమాట. వేసుకుని ఎప్పుడు కావాలంటే ఇలా తాలింపు పెట్టేసుకోవాలన్నమాట అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడి అల్లం పచ్చడి అయితే నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
ఇలా మామిడల్లం పచ్చడి నిలువ పచ్చడి రెడీ చేసుకున్నామంటే అండి మనకి ఏ టిఫిన్స్లో కన్నా సరే చట్నీ కోసం మనము కష్టపడే అవసరం లేదంట. ఒక్కసారి చేసుకుని పెట్టుకున్నామంటే ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మామిడల్లం నిలువ పచ్చడి అనమాట. ఏ టిఫిన్స్లో కన్నా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, మినపట్టు, పెసరట్టు అట్లా ఏ టిఫిన్స్లో కన్నా, ఉప్మా దేంట్లో కన్నా కూడా ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది అనమాట. మామిడల్లం నిలువ పచ్చడి అండి. మామిడల్లం నిలువ పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే మిగతా వీడియో చూసి నాకు సపోర్ట్ చేయండి. మీ ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మరికొంతమందికి షేర్ చేయబడుతుందండి.
నా
వీడియో ఫుల్గా చూసి కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియో చూస్తే మిగతా వీడియో చూసి ప్లీజ్ కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.